సభకు జైభీములు. ఇందాక సబ్జెక్ట్ మీద అయితే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు, దాని గురించి వివరంగా మన శంకర్ గారు తెలియజేశారు. నా యొక్క ఆలోచన మీ ముందు పెట్టే ముందు ఫస్ట్ నా యొక్క పరిచయం మీ ముందు పెడతాను. నా పేరు M Narasimharao, Doctor BR Ambedkar National SC ST Federation, New Delhi. ఇది మాకున్న అజెండా ఏంటంటే, ఇందాక పెద్దలు శంకర్ గారు చెప్పారు కదా, రాజ్యాంగంని కాపాడుకునే ఒక ఆలోచనతోనే ఒక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం, దాంట్లో పనిచేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏదైతే ఇవాళ కార్యక్రమం ఏర్పాటు చేశారో చాలా విచిత్రమైన రోజులు ఇవాళ. శంకర్ గారు చెప్పినట్టు 1991లో సేమ్ ఇదే రోజు అయితే సంఘటన జరిగింది చుండూరులో. దాని తర్వాత ఇదే 6వ తేదీ 2 సంవత్సరాల క్రితం మన గద్దరన్న మనకు అందుబాటులో లేకుండా పోవడం చాలా విచిత్రమైన రోజు ఇది. అయితే మిత్రులారా, ఇక్కడ విన్నాము, కొంతమంది బాధితులు ఏదైతే తెలియజేస్తారో దాని మీద కూడా ఆలోచన చేశాం. కానీ మేము ముఖముందర చెప్పదలుచుకోలే. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల మీద కొంతమంది మన నాయకులు 24 గంటలు పనిచేస్తున్నట్టు మేము అక్కడ గుర్తిస్తూ ఉన్నాం. దాంట్లో ప్రధానంగా మీ మధ్యన ఉన్న పి శంకర్ గారు ప్రతి దళిత వాడలో ఉన్న మాలా మాదిగ ఎటువంటి విభేదాలు లేకుండా ప్రతి వాళ్ళని కాపాడుకోవడానికి ఇప్పుడు వచ్చిన కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వెంకటయ్య గారు, వాళ్ళని తీసుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి న్యాయం చేయడానికి కృషి చేస్తా ఉన్నాం. దానికి మనం సంతోషించాలి. వారికి మేము చెప్తా ఉన్నాము, మీకు ఎటువంటి సహకారం కావాలన్నా నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ, మన స్టేట్ నాయకులు కూడా ఇక్కడ ఉన్న మునికుమార్, వీళ్ళందరూ మీ ఎంబడి ఉంటారని మేము అష్యూరెన్స్ ఇస్తూ ఉన్నాం. పోతే మిత్రులారా, చాలామంది మాట్లాడాలి, బాధితులు కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ మాత్రం ఒకటి గుర్తుంచుకోవాలి అందరూ, తెలంగాణలో ఎందుకు దాడులు జరుగుతున్నాయి, తెలంగాణ కాకుండా ఆంధ్రాలో ఎందుకు దాడులు జరుగుతున్నాయి ఓన్లీ ఎస్సీస్ మీద? దానికి ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ కుట్ర. రాజకీయ కుట్ర ఇవాళ స్టార్ట్ కాలేదు ఇది. ఎందుకంటే చుండూరు కంటే ముందు కారంచేడు ఏదైతే జరిగిందో అప్పుడు మన వాళ్ళు ఏదైతే ఉద్యమాలు చేశారో దాంట్లో గద్దరన్న కానీ మిగతా సీనియర్స్ కానీ, ఇందాక చెప్పారు నాగయ్య గారు, జేపీ రాజు, శంకర్ గారు, వీళ్ళంతా అదొక చరిత్ర క్రియేట్ చేశాం.
దాన్ని తట్టుకోలేని కమ్మ కులస్తులు ఈ మాలా మాదిగలు కలిసి ఉన్నంత వరకు ఇట్లా ఉంటే మనం ఎప్పుడు కూడా మనం ముందుకు పోలేమనే ఒక దురుద్దేశంతో మాలా మాదిగలను ముందు విభజించాలి. ఏ విధంగా విభజించాలనేది ఒక రాజకీయ కుట్రతోనే వాళ్ళు పన్నాగం పండి దాన్ని సక్సెస్ అయ్యారు. అక్కడ పుట్టుకొచ్చింది ఎంఆర్పిఎస్. ఎంఆర్పిఎస్ పుట్టుకొచ్చిన తర్వాత మాల మహానాడు పుట్టుకొచ్చింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఐక్యత, మన యూనిటీ ఏదైతే ఉండాలో, ఇందాక సార్ చెప్పారు, ఎవరు అడుగుతుంటే మన మంచోడు కాదు సార్, అది కాదు సార్ అంటే చెప్పాడంటే కూడా వాడు మంచోడా కాదా, మనోలా కాదా చూడమన్నాడు. అయితే ఇక్కడనే మనం డిస్టర్బ్ అవుతున్నాం. ఏది మాలోనికి దెబ్బ తగిలితే మాదిగోడు రాడు, మాదిగోనికి దెబ్బ తగిలితే మాలోడు రాడు. ఇది వాళ్ళకి కావాల్సింది. కానీ ఇక్కడ మీరు ఒకటి ఆలోచన చేయాలి, ఊరు ఊరు పల్లె పల్లెకి వెళ్ళి శంకర్ గారి నాయకత్వంలో అందరికీ జాగృతి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మాధవంలో కూడా చాలామంది తెలిసిపోయింది, మాలలో కూడా మొత్తం పిక్చర్ అంతా తెలుసు. ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా మాలా మాదిగా సపరేట్ కాదు, దళితులము, ఎస్సీలము. అదొక్కటి మీరు ఒకటి మైండ్లో పెట్టుకొని పని చేస్తే ఈ ఏవైతే అట్రాసిటీ జరుగుతున్నాయో, దాడులు జరుగుతున్నాయో రేపటి రోజు తక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎప్పటివరకు మనం కొట్టుకుంటూ ఉంటామో పైయోడు వచ్చి ఎట్లా కొడతా ఉంటాడు. దీన్ని మీ దృష్టిలో పెట్టుకొని పెద్దలు అయితే మార్గదర్శకాలు ఇస్తుంటారో టైం టు టైం వాళ్ళకు అనుగుణంగా మీరు ప్రవర్తించి ముందుకెళ్తే చాలా బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. నేను ఆశిస్తున్నాను మీరు ఇది పాటిస్తారని. నాకు ఈ అవకాశం ఇచ్చిన సభా వేదికలకు అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.